Hi friends, welcome to Sailaja All in one channel. Friends, ఈరోజు మనము వెజ్ పలావు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇంకా పొడపొడలాడుతూ మంచిగా అడుగున కూడా మెత్తబడకుండా ఉండాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికి ఫస్ట్ మనము బిర్యానీ మసాలాలు ఇంకా జీడిపప్పు తీసుకోవాలి. ఆ తర్వాత క్యారెట్, టమాటా, పచ్చిమిరపకాయ, బీన్స్ తీసుకోవాలి. ఉల్లిపాయలు అన్నీ తీసుకోవాలండి, కట్ చేసి పెట్టుకొని. ఆ తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఈ బిర్యానీ మసాలాలు వేసుకొని వేయించుకుందాము. తర్వాత జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. అయితే ఇప్పుడు మనకి బిర్యానీకి కొంచెం వెడల్పాటి గిన్నె పెట్టుకుంటే బాగుంటుందండి. రైస్ అనేది కొంచెం పొడపొడలాడుతూ వస్తుంది. ఇవి వేగాక పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకుందాము. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. మనకి గిన్నె అనేది కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటే ఈ పలావులు అనేవి మనకి పొడపొడలాడుతూ వస్తాయండి. ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అయితే ఉల్లిపాయలు కూడా మంచిగా కలరు మారాలండి, బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. అప్పుడే మనకి రైస్ అనేది పొడపొడలాడుతూ వస్తుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది వేగాక ఇందులో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆలు అవాయిడ్ చేశానండి, ఎందుకంటే ఆలు వల్ల కూడా రైస్ కొంచెం మెత్తగా వస్తుంది, అందుకని ఆలు తీసుకోలేదు. తర్వాత టేస్ట్కి సరిపోను ఉప్పు వేసుకోవాలి. ముక్కల్లోనే వేసుకుంటే కొంచెం ముక్కలు కూడా త్వరగా మగ్గుతాయని నేను స్టార్టింగే వేశాను. ఈ ముక్కలు కూడా వేగాక ఇప్పుడు ఇందులో మనము ఒక అరగంట పాటు నానబెట్టుకున్న బిర్యానీ రైస్ వేసుకోవాలి. ఇలా బిర్యానీ రైస్ వేసుకొని మనము వీటిని మొత్తం బాగా కలుపుకోవాలి. బిర్యానీ రైస్కి ఒక గ్లాసుకి మనము ఒక గ్లాసు నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత కొంచెం మనం గరం మసాలా కూడా వేసుకొని వీటిని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. బాస్మతి రైస్కి ఎప్పుడైనా నానినప్పుడు కొంచెం నీళ్లు ఉంటాయి కాబట్టి మనము ఒక గ్లాస్కి ఒక గ్లాసు వాటర్ తీసుకుంటే రైస్ అనేది చక్కగా పొడపొడలాడుతూ వస్తుంది. అలా నీళ్లు పోసుకొని ఆ తర్వాత ఇందులో కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. తర్వాత పైన కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఇవన్నీ మొత్తం బాగా కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇలా వేసేసుకొని మనము మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఎప్పుడైనా లోతు తక్కువగా వెడల్పుగా ఉన్న గిన్నె అయితే మనకి ఈ పలావులు, బిర్యానీలు అనేవి చక్కగా పొడపొడలాడుతూ వస్తాయండి. రైస్ ఉడికాక మనము మూత తీసి మొత్తం కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని మనము ఒక పావు గంట పాటు పక్కన పెట్టుకోవాలి. పావు గంట పాటు మూత పెట్టి అలానే ఉండనివ్వాలండి. అప్పుడే మనకి చక్కగా రైస్ అనేది రెడీ అయిపోతుంది.
ఇలా ఉడికాక ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని 15 నిమిషాలు పక్కన పెట్టుకొని తీసుకుంటే వెజిటబుల్ పలావ్ రెడీ అండి. ఇలా మెజర్మెంట్స్తో చేసుకుంటే మనకి చక్కగా అడుగున కూడా అసలు మెత్తగా అవ్వదండి. రైస్ అనేది అడుగు నుంచి పై వరకు ఒకేలాగా పొడపొడలాడుతూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, వెజిటబుల్ పలావ్ రెడీ.